ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఏడవ వచనము. అయితే మనలో ప్రతి వానికిని క్రీస్తు అనుగ్రహించు వరము యొక్క పరిమాణము చొప్పున కృప ఇవ్వబడెను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ప్రతివానికి అని చెప్పుట ద్వారా వ్యక్తిగతమైన విషయము చెప్పబడినది. ప్రతి అవయమునకు ప్రత్యేక పని ఉన్నందున అందరూ శరీరం యొక్క క్షేమాభివృద్ధికే పాటుపడుదురు. భౌతికమగు శరీరంలో కన్నుకు చేతికి వేరువేరు పనులున్నవి. అయినను రెండు అవయములు శరీర ఐక్యత కొరకు సమిష్టిగా పనిచేయును. మనలో ప్రతి ఒక్కరికి ప్రత్యేక పరిచర్యగా కృప అనుగ్రహించబడి ఉన్నది. ఇది ప్రతి ఒక్కరూ ప్రేమతో ఒకరినొకరు సేవ చేసుకొనినట్లు ప్రతి ఒక్కరికి కొంత పరిమాణములో కృప ఇవ్వబడి ఉన్నది. ఈ కృప క్రీస్తు అనుగ్రహించు పరిమాణము కొలది ఇవ్వబడి ఉన్నది. వరము అంటే కార్యము. క్రీస్తు కృప ఆ కార్య సాధనమునకు మూల మూలమే వరము. కృప ఒకదాని వెన్నంటి ఒకటి ఉన్నాయి. ఈ రెండింటిని ఇచ్చేది ప్రభువే. కృపావరాలు ఆత్మవరాలే. కృపా సహితమైన వరాలు క్రీస్తుకు మహిమకరముగా సంఘానికి నిర్మాణాత్మకమై లాభాన్ని కలిగిస్తున్నవి. మనలో ప్రతి ఒక్కరూ ఒక ప్రత్యేక వరాన్ని పొందుతారని పౌలు గుర్తు చేస్తూ ఉన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయమందు కూడా ఈ వరాలను గూర్చి మనము చూడగలం. ఈ వరము క్రీస్తు శరీరాన్ని ఐక్యము చేయడానికి, నిర్మించడానికి ఉపయోగపడాలి. ఇచ్చట సంఘము నిజమైన శరీరమని చూపుతూ ఉన్నాడు. అది క్రీస్తు శరీరము. ఇప్పుడు నాలుగవ అధ్యాయం ఏడవ వచనంలో చూస్తే మనలో ప్రతివానికి క్రీస్తు అనుగ్రహించు వరము యొక్క పరిమాణము చొప్పున కృప ఇవ్వబడెనని తెలియజేస్తూ ఉన్నాడు. ఉదాహరణకు మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం పదైదవ వచనాన్ని చూస్తే, అతడు ఒకనికి ఐదు తలాంతులను, ఒకనికి రెండు, ఒకనికి ఒకటియు ఎవని సామర్థ్యము చొప్పున వానికిచ్చి వెంటనే దేశాంతరము పోయినని సెలవిస్తూ ఉన్నాడు.
అలాగనే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయము ఏడవ వచనంలో, అయినను అందరి ప్రయోజనము కొరకు ప్రతివానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుచున్నదని తెలియజేస్తూ ఉన్నాడు. అనగా సంఘ క్షేమాభివృద్ధి కొరకు తానుగాక మరి ఎవ్వరు చేయలేని పని ఒకటి ఉన్నది. దాన్ని చేయుటకే ఆ వరము నీకు ఇవ్వబడినది. దాన్ని ప్రతి సభ్యుడు సభ్యురాలు గ్రహించవలేను. సంఘములో కొందరికి గొప్ప పనులు, మరికొందరికి సామాన్య పనులు కలవు. నీవు ఈ లోకములో జన్మించినప్పుడు దేవుడు నీకు కొన్ని స్వాభావికమైన సామర్థ్యాలను ఇచ్చాడు. ఉదాహరణకు సంగీతము, ఆటపాటలు, యంత్రాల విషయంలో సామర్థ్యము మొదలైనవి. ఈ విషయంలో మనుషులందరూ ఒకేలా ఉండరు. ఎందుకంటే కొందరు చురుకుగా, మరికొందరు బలముగా లేదా ఇతరుల కన్నా ఎక్కువ తలాంతుల్ని కలిగి ఉంటారు. కానీ ఆధ్యాత్మిక ప్రపంచంలో ప్రతి విశ్వాసికి అతనికి ఎలాంటి స్వాభావిక సామర్థ్యాలున్నా లేకపోయినా కనీసం ఒక ఆధ్యాత్మిక వరమైన అతడు కలిగి ఉంటాడు. కనుక ప్రియులార, ఆధ్యాత్మిక వరం అనేది దేవునిని సేవించడానికి, దేవునికి మహిమ కలిగే కలిగేలా ఇతర క్రైస్తవులని విశ్వాసులను నిర్మించడానికి దేవుడు వారికి అనుగ్రహించిన సామర్థ్యమే. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.